ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారత విద్యార్థి ఫెడరేషన్ శ్రీకాకుళం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎస్.ఎఫ్.ఐ రాష్ట్ర ప్లీనరీ సమావేశం శ్రీకాకుళం నగరంలో చింతాడ జంక్షన్ వద్ద జిఎల్ ఫంక్షన్ హాల్లో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్.ఎఫ్.ఐ అఖిల భారత అధ్యక్షులు కామ్రేడ్ విపి శాము ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశం ప్రారంభ సూచికగా ఎస్.ఎఫ్.ఐ రాష్ట్ర అధ్యక్షులు ప్రసన్న కుమార్ ఎస్.ఎఫ్.ఐ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ముఖ్య అతిథి అయిన కామ్రేడ్ విపి సాను ప్రారంభ ఉపన్యాసం చేస్తూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నిరంతరం ఉద్యమాలపై నిరంతరం దేశ సార్వసత్తాక సామ్యవాద గణతంత్ర లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ఉండాలి అంటే అది కేవలం విద్యార్థుల చేతిలో మాత్రమే ఉందని సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో ఎస్.ఎఫ్.ఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వినోద్, రామ్మోహన్, వెంకటేష్, ఎల్జే నాయుడు, వెంకటేష్, కిరణ్, పరమేష్, రవి, పావని తదితరులు పాల్గొన్నారు.
పాదాలకు వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు మా త్యాగధనులారా మరిచిపోము మేము. మా త్యాగధనులారా మరిచిపోము మేము. గుండెల్లో గుడి కడతాం, బల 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 హో! గుండెల్లో గుడి కడతాం, పోరు దండం పెడతాం. వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు వీరులారా వందనం, పాదాలకు. నాటి యుగము నుండి నేటి యుగము వరకు, నాటి యుగము నుండి నేటి యుగము వరకు, ఎస్.ఎఫ్.ఐ ఘనత తెలుసుకున్న చరిత, ఎస్.ఎఫ్.ఐ ఘనత తెలుసుకున్న చరిత, ప్రభుత్వ దోపిడీతోటి అగ్గి పిడుగులైన
చదువుకోకొడుకానే సాగానింపిన తండ్రి,
చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు, చదువుకో కొడుకానే సాగానింపిన తండ్రి, చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు, పగిలిన తల్లి వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు వీరులారా వందనం, పాదాలకు. కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, కాలేజీలో.